నమస్తే, welcome to dot news. నేను అనుష. అమరావతి ఏపీకి రాజధాని అవుతుందో లేదో కానీ రాష్ట్ర ఖజానాకు మాత్రం గుదిబండగా మారడం ఖాయం. ఇదేదో Chandrababu నాయుడు, Tdp అంటే గిట్టని వారు చెబుతున్న మాట కాదు. ప్రభుత్వ పరంగా నడిచే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అదే కాగ్ ఇచ్చిన సంచలన రిపోర్ట్. కాగ్ ఏంటి ఇలాంటి రిపోర్ట్ ఇవ్వడమేంటని ఆశ్చర్యపోతున్నారా? ఇది నిజం. 2023 అర్ధభాగంలో కాగ్ ఇచ్చిన రిపోర్ట్ చూస్తే అప్పటి Chandrababu ప్రభుత్వం ఎందుకు అమరావతిని రాజధానిగా ఎంచుకుంది, ఆర్థికంగా ఇంత సాహసానికి ఎందుకు బరి తెగించిందన్న అనుమానం ప్రతి ఒక్కరికి వచ్చి తీరుతుంది. రాజధాని అమరావతి రాష్ట్రంపై అంతులేని భారీ ఆర్థిక భారాన్ని మోపుతుందని కాగ్ నివేదిక హెచ్చరించింది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు తక్షణంతో పాటు భవిష్యత్తులోనూ మోయలేని ఆర్థిక భారాన్ని కలిగిస్తుందని స్పష్టం చేసింది. ఇందుకు ప్రధాన కారణం గత సర్కారు గ్రీన్ ఫీల్డ్ రాజధాని పేరుతో నిపుణుల కమిటీ సిఫార్సులకు విరుద్ధంగా ప్రభుత్వ భూములు విస్తారంగా అందుబాటులో ఉండే ప్రదేశాలను వదిలేసి బయట వ్యక్తుల నుంచి చాలా ఎక్కువ భూమిని పుల్లింగ్తో సేకరించడమేనని స్పష్టం చేసింది. రాజధాని అమరావతికి వైసీపీ ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేస్తోందంటూ తెలుగుదేశం ఎమ్మెల్యేలు గోలగోల చేస్తున్న వేళ అమరావతిపై కాగ్ రిపోర్ట్ను అసెంబ్లీలోనే వైసీపీ బయటపెట్టింది. అమరావతి విషయంలో Tdp సర్కార్ అనుసరించిన విధానాలను, భూ సమీకరణను కాగ్ తీవ్రంగా తప్పుపట్టింది. అంతా అసమగ్రంగా రాజధాని అమరావతి వ్యవహారం ఉందని కూడా కాగ్ ఆక్షేపించింది. రాజధాని అభివృద్ధి ప్రాజెక్టులపై 3 సార్లు ఆడిట్ నిర్వహించినట్లు తెలిపిన కాగ్ తెలుగుదేశం ప్రభుత్వం అప్పట్లో తీసుకున్న నిర్ణయాలన్నింటినీ తప్పుపట్టింది. గ్రీన్ఫీల్డ్ రాజధానిగా అమరావతి ప్రాంతాన్ని ఎంచుకునేటప్పుడు పరిగణనలోకి తీసుకున్న కీలక పరిమితులు, రాజధాని నగర అభివృద్ధికి భూమి వాస్తవ అవసరాన్ని అంచనా వేసేందుకు చేపట్టిన సాధ్యాసాధ్యాల అధ్యయన వివరాలను రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించలేదని కాగ్ తప్పుపట్టింది. అమరావతిలో ఏకరీతిలో భూ కేటాయింపుల విధానాన్ని అమలు చేయలేదని, వివిధ ప్రైవేటు సంస్థలకు ఏకపక్షంగా కేటాయింపులు జరిగాయని కాగ్ నివేదిక ఎండగట్టింది. చేపట్టిన పనులన్నీ 2017 నవంబరు నుంచి 2019 ఫిబ్రవరి వరకు ప్రారంభించలేదని, దీంతో ల్యాండ్ పూలింగ్ స్కీమ్ మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడం సాధ్యం కాలేదని కాగ్ పేర్కొంది. రహదారి పనులతో కూడిన ప్రాధాన్యత కలిగిన మౌలిక సదుపాయాలను సరైన అంచనా, ప్రాథమిక సర్వే లేకుండా చేపట్టడంతో పనుల పురోగతి దెబ్బతిందని కూడా కాగ్ తేల్చి చెప్పింది.
రాజధాని మాస్టర్ ప్లాన్ రూపకల్పనకు కన్సల్టెంట్లపై తగిన విధానాన్ని అనుసరించకుండా నామినేషన్ పద్ధతిలో ఎంపిక చేశారని కాగ్ పేర్కొంది. నిపుణుల కమిటీ సిఫార్సులను ఏమాత్రం పరిగణనలోకి తీసుకోలేదని, దాని కారణంగా తప్పులు జరిగాయని తెలిపింది. ప్రణాళిక లోపం వ్యయంపై తీవ్రమైన ప్రభావం చూపింది. స్పష్టమైన ఆర్థిక ప్రణాళిక లేకుండా ఏపీ సిఆర్డీఏ ఏడీసీఎల్లు 33,476.23 కోట్ల విలువైన మౌలిక సదుపాయాల ప్యాకేజీల కోసం ఒప్పందాలను కుదుర్చుకున్నాయని కాగ్ నివేదికలో ప్రస్తావించింది. Tdp సర్కార్ నిర్దిష్ట విధి విధానాలను అనుసరించకుండా కన్సల్టెన్సీ సంస్థలు, కన్సల్టెంట్లను ఎంపిక చేసినట్లు పేర్కొంది. రాజధాని నగర ప్రణాళిక ప్రక్రియలో AP CRDA tendering, competitive bidding విధి విధానాలను అనుసరించకుండా 3 కన్సల్టెన్సీ సంస్థలకు 28.96 కోట్ల రూపాయల ఒప్పంద విలువతో నామినేషన్ ప్రాతిపదికన ఇచ్చినట్లు కాగ్ తెలిపింది. రాజధాని నగరానికి సంబంధించి 1,09,023 కోట్ల రూపాయల అంచనాతో డిపిఆర్లు రూపొందించినప్పటికీ వీటిల్లో 46,400 కోట్ల రూపాయల మేర డిపిఆర్లను నీతి ఆయోగ్కు సమర్పించలేదని, కేంద్ర ప్రభుత్వం దీనిపై వివరణ కోరినా Tdp సర్కార్ నోరు మెదపలేదన్న అంశాన్ని కూడా కాగ్ బయటపెట్టింది. ఏది ఏమైనా రాజధానిగా అమరావతిని ఎంచుకోవడం తెలుగుదేశం చేసిన పెద్ద తప్పని అందరూ అంగీకరించాల్సిన పరిస్థితి వచ్చింది.
Please subscribe Dot News.